ఇప్పుడు మన తునిలో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు మొట్టమొదటిసారిగా మన తునిలో కాశ్మీర్ అందాలు జలకన్యల లైవ్ విన్యాసాలతో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. మా ఎగ్జిబిషన్ నందు
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ మరిన్ని పుట్టినరోజులు జరుపుకుని నిండు నూరేళ్లు ప్రజలకు సేవలు అందించాలని జనసేన పార్టీ నాయకులు కోరుకున్నారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో పవన్ జన్మదిన సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. జనసేన పార్టీ నాయకులు గడ్డం కన్నబాబు కార్యకర్తలు అభిమానుల నడుమ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ కట్ చేసి అందరికీ పంచారు, ఆనందాన్ని పంచుకున్నారు. గడ్డం చైతన్య, గడ్డం ఆకాష్, పెద్దిరెడ్డి పద్మ, కర్రి బాబురావు, ఎంపీపీ నానాజీ, అచంట దొర, జక్కం దొర, పల్లి దుర్గారావు, గీసాల పద్మ, మహాలక్ష్మి గౌరి, నాగమల్లి, తుమ్మాల శ్యామ్, సుధాకర్, రత్నాజీ, కట్టా దొర, శ్రీను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు మన తునిలో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు మొట్టమొదటిసారిగా మన తునిలో కాశ్మీర్ అందాలు జలకన్యల లైవ్ విన్యాసాలతో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక, రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన, ఎల్ఐసి ఎదురుగా తుని. మా ఎగ్జిబిషన్ నందు.